నమస్తే అండి, మంచి మాటలు పంచుకోవడానికి మా పొదరింటికి స్వాగతం. శ్రావణ మాసం వచ్చేసిందండి, మనందరికీ మంచి పండగ సందడి కదా. అందుకే ఇల్లంతా క్లీనింగ్ సెక్షన్ పెట్టుకున్నానండి. శ్రావణ మాసానికి ముందు రోజే అనమాట ఇదంతా క్లీనింగ్ చేసుకున్నాను. చక్కగా నేను ఎలా క్లీన్ చేసుకున్నాను ఏంటి అనేది మిగిలిన వాళ్ళకి కూడా కొంచెం మోటివేషన్గా ఉంటుంది కదా, అందుకని ఈరోజు వీడియోలో క్లీనింగ్ సెక్షన్ అంతా చూద్దామండి, ఓకేనా? చిన్న చిన్న టిప్స్తో ఈజీ వేలో ఇల్లు ఎలా క్లీన్ చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో చూపిస్తానండి. ఇంకా లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం, ఓకేనా? అయ్యో సారీ అండి, ఈ చిన్న బిట్ ఒకటి కొద్దిగా మసగ్గా వచ్చింది, ఏమీ అనుకోవద్దు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇల్లు దులుపుతాను అనగా నేను నా జుట్టుకి చక్కగా ఆయిల్ పట్టించేస్తానండి. ఎందుకంటే ఇల్లు దులిపేటప్పుడు ఆ దుమ్మంతా మన తలపై పడి జుట్టు పాడవుతుంది కదా, పాడవకుండా ఇది ముందు జాగ్రత్త అనమాట. ఇది ఒక మంచి టిప్ అనుకోండి. చక్కగా ఇల్లంతా దులపడం అంతా అయిపోయిన తర్వాత చక్కగా తలస్నానం చేసేస్తే ఇంటితో పాటు మనం కూడా చక్కగా శుభ్రంగా అయిపోతాం అనమాట, ఓకేనా? అయితే ఇల్లు దులుపుదాం అనుకున్నప్పుడు ఫస్ట్ సీలింగ్ నుంచి, అంటే పైనుంచి స్టార్ట్ చేసుకుంటా రావాలి. చక్కగా సీలింగ్ అంతా, అన్ని గదుల్లోని సీలింగ్ అంతా దులుపుకుంటా వెళ్ళిపోతే ముందు ఆ డస్ట్ అంతా చక్కగా కింద పడిపోతుంది. మనం ఇంకా తర్వాత గోడలు, చక్కగా మిగిలిన కబ్బోర్డ్స్, ఇంకా కౌంటర్ టాప్స్, టేబుల్స్ ఇలాంటివన్నీ తుడుచుకుంటూ వచ్చేసేయచ్చు. తర్వాత చక్కగా మంచాల పైన ఉన్న బెడ్షీట్స్ అవి కూడా తీసేసుకుని కొత్త వేసుకోవచ్చు. చక్కగా దులిపేసుకుని వాటన్నిటిని కూడా డస్టింగ్ చేసుకుని చేసుకోవచ్చు. ఎందుకనంటే ఎప్పుడు కూడా పైనే డస్ట్ అనేది కంప్లీట్గా బూజులు పట్టేసి అలా ఉంటుంది కదండి. మన ఇంట్లో ఎన్ని రూమ్స్ ఉన్నాయో అన్ని రూమ్ని అలా సీలింగ్ అంతా దులిపేసుకోవాలన్నమాట. దులిపేసుకున్న తర్వాత నేను చెప్పాను కదా, ఇంకా తలుపులు, కిటికీలు, కౌంటర్ టాప్స్, గోడలు, కబ్బోర్డ్స్ ఇవన్నీ ఒక్కొక్కటి ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి. ఇది డస్టింగ్కి భలే పనికి వస్తుందండి ఈ మెటీరియల్. ఇది నేను డీమార్ట్లో కొన్నాను, సిక్స్టీ రూపీస్ అలా ఉంటుందండి. భలే క్యాచ్ చేస్తుందండి. వెనక వైపు బాగా క్యాచ్ చేస్తుంది, ముందంతా కూడా అలా ఉన్నాయి కదా అవి. ఇలాంటి సందుల్లో కూడా, అంటే చిన్న చిన్న మధ్య మధ్యలో ఉన్న గ్యాప్స్లో కూడా ఉన్న డస్ట్ అంతా కూడా భలే క్లీన్ చేసేస్తాయండి. దీనికోసం నేనేమి పెద్ద ఎక్కువ కష్టపడాల్సిన అవసరం కూడా రావట్లేదన్నమాట. ఇటువంటి మెటీరియల్ కొన్న దగ్గర నుంచి దీన్ని ఏమంటారో కూడా నాకు తెలియట్లేదు, డస్టింగ్ మెటీరియల్. ఇవి రెండు మూడు కొనుక్కుని అట్టు పెట్టుకున్నానండి. వాటితో పాటు చక్కగా తలుపులతో పాటు గడలు అన్నీ, ఇంకా మనకి అన్ని పార్ట్స్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి తుడుచుకుంటూ వస్తే చాలా ఈజీగా అనిపిస్తుంది. అంటే ఏంటంటే ఇల్లు దులపడం పెద్ద కష్టమైన పని అలా అనుకోకుండా మనం ఎప్పుడు కూడా వారానికి ఒకసారి డీప్ క్లీనింగ్ లాగా పెట్టేసుకుని ఆ టైంలో ఒక అరగంట ఎక్కువ కేటాయించేస్తే చక్కగా ఇలా పండగలు అకేషన్స్ వచ్చినప్పుడు మనం ఎక్కువ కష్టపడాల్సిన అవసరం ఉండదు. ఏమంటారండి కదా? అలా సీలింగ్ అంతా దులుపుకున్న తర్వాత గోడలు, కబ్బోర్డ్సు, ఇలా తలుపులు, కిటికీలు ఇవన్నీ తుడిచేశానండి. వాటితో పాటు టీవీ కౌంటర్ టాపు, టీవీ, ఇంకా మన ఇంట్లో ఉన్న గోడల మీద ఉన్న ఆర్టికల్స్ అన్నీ, మిర్రర్సు, టేబుల్స్ వీటన్నిటిని కూడా తుడుచుకుంటూ వచ్చేసాను. చక్కగా డస్ట్ అంతా మొత్తం కింద పడిపోతుంది, ఈ క్లాత్ చక్కగా క్యాచ్ చేసేస్తుంది. వీటితో పాటు నేను చెప్పాను కదా, బెడ్స్ మీద ఉన్న బెడ్షీట్స్ అవన్నీ కూడా తీసేసి ఉతకటానికి వేసేసాను, మెయిడ్ వచ్చింది కదా. ఇంకా వాటితో పాటు ఇంట్లో డెకరేషన్ కోసం ఇలా ఆర్టిఫిషియల్ ఫ్లవర్ వ్యాజెస్ అని ఇలాంటివన్నీ ఉంటాయి కదండి, వాటన్నిటిని కూడా చక్కగా తీసుకొచ్చి ఇలా ముందు మా బాల్కనీలో పెట్టాను అనమాట. ఎందుకనంటే మా ఫ్రంట్ రూమ్లో కబ్బోర్డు కవరింగ్ ఉండదండి, మీరు చూస్తూనే ఉంటారు కదా, ఓపెన్ కబ్బోర్డ్ అనమాట. ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటున్నా కానీ వారం రోజులు పది రోజులకే వీటన్నిటి మీద డస్ట్ అలా పడిపోతూ ఉంటుంది. ఇదిగో చూశారు కదా, ఓపెన్ కబ్బోర్డు చూడటానికి మాత్రం చాలా అందంగా ఉంటుందండి, కాకపోతే మెయింటైన్ చేయాలన్నమాట. అదిగోండి, నేను చూపించాలని కూడా ఒక నాలుగైదు రోజుల నుంచి ఇల్లు దులుపుతాం కదా అని నేనేమి తొడవకుండా ఉన్నాను. అన్నిటిపైన దుమ్ము ఎలా పట్టేసిందో చూసారా, చక్కగా ఇలాంటి డెకరేటివ్ పీసెస్ అన్నీ కూడా డస్ట్ పట్టేసినాయి అనమాట. వీటన్నిటిని నేను ఎలా క్లీన్ చేస్తానంటే ముందుగా వీటి పని పైన ఉన్న ఈ ఆర్టిఫిషియల్ ఫ్లవర్ వ్యాజెస్ ఇవన్నీ తీసేస్తానండి. తీసేసి ఇలా ముందు బయట మా బాల్కనీలో పెట్టాను, ఫుల్గా డస్ట్ క్యాచ్ అయిపోయి ఉన్నాయి. వీటన్నిటిని ఏం చేశానంటే చిన్న చిన్న వాటన్నిటిని వేయటానికి ఒక పెద్ద టబ్ లాంటిది ఉందండి మా ఇంట్లో, ప్లాస్టిక్ది అనమాట. దానిలో క్లీనింగ్ లిక్విడ్ కొంచెం వేసి చక్కగా నిండా మునిగేటట్టుగా వాటర్ పోసేసానండి. పోసేసి చిన్న చిన్నగా ఉన్న ఫ్లవర్ వ్యాజెస్ అన్నీ దానిలో పెట్టేసి అలా కొంత టైం అలా వదిలేస్తాను. వదిలేస్తే ఏంటంటే చక్కగా ఇవన్నీ క్లాత్ ఇలాంటి మెటీరియల్తో చేసినవే కాబట్టి అవన్నీ చక్కగా క్లీన్ అయిపోతాయి అన్నమాట. అలా కాసేపు నానిన తర్వాత వాటన్నిటిని ఫోర్స్గా వచ్చే ట్యాప్ కింద పెట్టేసి నీట్గా క్లీన్ చేసేస్తానండి. ముందు ఏంటంటే వీటన్నిటిని వీటిల్లో నానబెట్టేసుకుంటున్నాను. తర్వాత అండి నిజంగా రియల్ ఫ్లవర్స్ లాగా భలే బాగుంటాయండి. ఎక్కువ కష్టపడక్కర్లా వీటిని క్లీన్ చేయడం కోసం. నేను ఎటువంటి బ్రష్లు ఇవి కూడా ఏమి యూస్ చేయను. జస్ట్ ఇలాంటి లిక్విడ్లో మనము అద్దాలు ఇలాంటివన్నీ క్లీన్ చేసే కోలిన్ లాంటి లిక్విడ్ ఉంటుంది కదా, ఆ లిక్విడ్ ఫ్యూ డ్రాప్స్ వేసేసి మిగిలిన వాటర్ పోసేసి ఇలా నానబెట్టేస్తే అండి, నాని ఆ లిక్విడే ఇదంతా క్లీన్ చేసేస్తండి. తర్వాత మనం ట్యాప్ కింద వాటర్లో పెట్టేసుకోవడమే. పెద్దగా ఉన్న ఫ్లవర్ వాజెస్ అన్నిటినీ ఇలా ఒక బకెట్ లాంటి దాంట్లో మళ్ళీ సేమ్ అదే ప్రొసీజర్లో లిక్విడ్ వాటర్ పోసేసి వాటిని అలా ముంచేశాను అనమాట. చక్కగా అవి నానతా ఉంటాయి, వాటి పని అవి చేస్తూ ఉంటాయి. ఈ లోపు నేను ఇంకా లోపల పని చూసుకుందామని చెప్పేసి వెళ్ళాను. ఇలా ఓపెన్ కప్బోర్డ్ అని చెప్పాను కదండి, వాటన్నిటిని ముందు తీసేసి మా కిచెన్ షింక్ దగ్గర పెట్టుకుంటున్నాను అనమాట. ఎందుకంటే చాలా వరకు అన్నీ టెర్రాకోటావి, మళ్ళీ పింగాణి ఐటమ్స్ అలాంటివే కాబట్టి వాటన్నిటిని ఏంటంటే నేను చక్కగా ట్యాప్ కింద పెట్టేసుకుని ఆ ఫోర్స్గా వచ్చే వాటర్ కింద చక్కగా రబ్ చేస్తా కడిగేస్తే ఏంటంటే చక్కగా భలే ఫ్రెష్గా క్లీన్ అయిపోతాయండి. నేను సింపుల్ మెథడ్లో చేసుకుంటాను ఏదైనా అని చెప్పాను కదా. అదే ఈ డస్ట్ అంతా మనం క్లాత్తో తుడిస్తే చాలా టైం పడుతుంది, పూర్తిగా కూడా పోదండి. ఇదిగోండి ఓవరాల్గా రూమ్ అంతా మాత్రం ఖాళీ చేసేసానండి. తర్వాత ఈ అరల మీద ఉన్న డస్ట్ కూడా మొత్తం క్లీన్ చేస్తాం, చూపిస్తాను నేను. ముందుగా ఇలా ఖాళీ చేసేసి ఈ సామాన్ అన్నిటినీ చక్కగా కిచెన్ షింకు మాది కొంచెం వెడల్పుగా బాగుంటుందండి, ఇలా క్లీన్ చేసుకోవడానికి అనువుగా ఉంటుంది అనమాట. చక్కగా నేను చెప్పాను కదా, మనము క్లాత్తో తుడుచుకోవడం కన్నా ఇలా ఫోర్స్గా వచ్చే వాటర్ కింద పెడితే ఏంటంటే సన్న సన్నని మూలల్లో ఉన్న డస్ట్ కూడా భలే పోతుందండి. ఇది చక్కగా ఉపయోగపడుతుంది అనమాట నాకు. నేను ఎప్పుడు చేసినా ఇదే ప్రొసీజర్లో చేస్తాను, ఎక్కువగా స్ట్రెయిన్ అవటం అలా ఏం చేయను. ఓన్లీ క్లాత్తో తుడిస్తే ఇంత ఫ్రెష్గా ఇంత నీట్గా రావండి. ఇలా కడిగినవి కడిగినట్టుగానే కిచెన్ కౌంటర్ టాప్ అంతా చక్కగా నీట్గా బార్లు ఇచ్చేస్తానండి. అలా బార్లు ఇచ్చేస్తే ఏంటంటే వాటర్ అంతా చక్కగా ఓడిగిలిపోయినట్టుగా అయిపోతుంది అనమాట. ఇదిగోండి ఆ కబ్బోర్డ్లో ఉన్న ఐటమ్స్ అన్నిటినీ ఆల్మోస్ట్ సే అలాంటి ప్రొసీజర్లోనే నీట్గా క్లీన్ చేసేసాను. ఇంకా ఇత్తడి బౌల్స్ అలాంటివి ఉన్నాయి కదా, వాటన్నిటిని కూడా కొద్దిగా చింతపండు ఉప్పు కాంబినేషన్తో నీట్గా తోమేశానండి. తోమేసి ఇలా కౌంటర్ టాప్ మీద అలా చక్కగా సెట్ చేసేసాను అనమాట. కాసేపటికి ఏమవుతుందంటే నేను ఇంకా వేరే పని చేసుకుంటా, ఒక ఫార్మేట్లో చేసుకుంటా వస్తే ఒక పనికి ఒక పని అడ్డం రాకుండా ఉంటుంది, దేని పని అది అవుతూ ఉంటుంది. అవి క్లీన్ చేసి అవి బార్లు ఇచ్చేసానా, ఈలోపు ఈ నానబెట్టిన ఫ్లవర్ వ్యాజెస్ అన్నీ చక్కగా నీట్గా నానిపోయినాయండి. అలా నానిన టైంలో వాటన్నిటిని మళ్ళీ ట్యాప్ కింద ఫోర్స్గా వస్తున్న వాటర్ కింద పెడితే దాని మీద ఉన్న డస్ట్ అంతా, క్యాచ్ అయిన డస్ట్ అంతా కూడా చక్కగా నీట్గా పోతుందండి. అలా పోయిన తర్వాత మళ్ళీ వీటన్నిటిని కూడా మా బాల్కనీలో ఉన్న చైర్స్లో నీట్గా అలా పెట్టేశాను అనమాట. అవి చక్కగా ఆరుతూ ఉంటాయి. ఈ లోపు ఏం చేస్తున్నానంటే ఇంకా కబ్బోర్డ్స్లో డస్ట్ అలా పేరుకుని ఉంటుంది కదండి, ఓపెన్గా ఉంది కదా, ఏమీ కవరింగ్ లేదు కదా, వాటన్నిటిని కూడా నేను మనము చీపురు లాంటి దాంతోనో లేదా బ్రష్ లాంటి దాంతోనో ఆ డస్ట్ని ఇలా చేస్తే ఏమవుద్దంటే ఆ దోగరంతా మళ్ళీ లేచి మళ్ళీ ఇంట్లోనే స్ప్రెడ్ అవుద్దండి. అలా కాకుండా నేను ఆ మెటీరియల్ చెప్పాను కదా క్లాత్ లాగా ఉంది, అదైతే ఎక్కడ డస్ట్ని అక్కడ చూసారు కదా ఇలా క్యాచ్ చేసేసుకుంటుంది చక్కగా. ఆ అడుగున ఒక చాట పెట్టేసుకుని ఆ క్లాత్తోనే ఆ డస్ట్ అంతా చక్కగా తుడిచేసి తర్వాత పైన ఇంకొక పొడి క్లాత్తో మొత్తం కబ్బోర్డ్ అంతా తుడిచేసుకున్నానండి. అప్పుడు చక్కగా డస్ట్ అనేది కింద పడకుండా ఉంటుందన్నమాట. ఇక ఓవరాల్గా అన్ని మెటీరియల్స్ అన్ని ఐటమ్స్ అలా డస్టింగ్ చేసేసుకున్న తర్వాత ఇంకా ఫైనల్గా అయితే ఇల్లు ఊడ్చుకొచ్చేస్తున్నానండి.
చెప్పాను కదా, పక్కనున్న టేబుల్స్, కౌంటర్ టాప్స్ వీటన్నిటి మీద పడిన డస్ట్ అన్నిటినీ, తలుపులు, కిటికీలు ఇవన్నీ తుడిచేసి శుభ్రంగా ఇల్లంతా కుంచి చీపురుతో ఊడ్చేసి తర్వాత క్లీనింగ్ లిక్విడ్ వేసేసుకుని ఇల్లంతా ఫ్లోరింగ్ అంతా కూడా నీట్గా తుడిచేసుకుంటూ వచ్చానండి. ఓవరాల్గా ఇల్లంతా క్లీన్ అయిపోయిందనమాట. భలే హాయిగా ఉంటుందండి. స్టెప్ బై స్టెప్ రావాలన్నమాట, హైరానా పడకుండా. అదంతా అయిపోయిన తర్వాత చక్కగా తలకు నూనె పెట్టుకున్నాను కదా, నేను కూడా ఫ్రెష్గా వెళ్ళిపోయి స్నానం చేసి వచ్చేసానండి. మనసుకు చాలా హాయిగా ఉంటుంది అనమాట. ఇల్లు దులుపుకుంటే అమ్మయ్య ఇల్లంతా క్లీన్ అయిపోయింది అని అనిపిస్తుంది. దాంతోపాటు మనం కూడా ఫ్రెష్గా అయిపోతే ఇంకా ప్యాచ్ వర్కే, మనకి ఇంకా డస్ట్ మన చేతికంటే పనేం ఉండదు కాబట్టి ప్యాచ్ వర్క్ని నీట్గా చక్కగా సర్దేసుకుంటానండి. అప్పుడు మన మైండ్ కూడా బాగుంటుందన్నమాట. అదే స్నానం చేయకుండా చేసామనుకోండి, ఇల్లంతా క్లీన్ అయ్యి మనం స్నానం చేయకపోతే ఏం బాగుంటుంది చూడు చెప్పండి. పైగా ఇలా క్రియేటివ్గా వీటన్నిటిని సర్దుకోవాలంటే మనం కూడా ఫ్రెష్గా స్నానం చేసి శుభ్రమైన బట్టలు కట్టుకుని నీట్గా ఉండాలండి. అలా ఉంటే మైండ్ నిజంగా పనిచేస్తుంది. <laughs> అప్పుడు ఏ ఏ వస్తువుల్ని ఏ ఏ ఆర్డర్లో సర్దాలి అనేది ఆలోచించుకుని ప్రతిసారి ఇల్లు దులిపినప్పుడు మారుస్తూ ఉంటానండి. అటు వస్తువులు ఇటు, ఇటు వస్తువులు అటు. ఎప్పుడు ఒకేలాగా సర్దితే మనకి రెగ్యులర్గా చూస్తున్నా కూడా బోర్ కొట్టినట్టు అనిపిస్తుంది కదా, అందుకని మారుస్తాను. ఆ సర్దే వస్తువులు కూడా చిన్న చిన్న వస్తువులైన థీమ్ వైజ్గా సర్దుకుంటానండి. ఇక్కడ ఆవు దూడ బొమ్మ ఉంది కదా, దాని పక్కన ఇలా కుండలు అనమాట. అంటే ఒక పల్లెటూరు గెటప్ లాగా మనకి ఆవులు ఇవి ఉన్నప్పుడు అక్కడ మట్టి కుండలు అవి కూడా ఉంటాయి కదా, అలా చక్కగా పల్లెటూరు థీమ్ వచ్చేటట్టుగా. ఇక్కడేమో మనకి స్ఫూర్తినిచ్చే రవీంద్రనాథ్ ఠాగూరు, గాంధీ గారి బొమ్మలండి. వాటి పక్కన మా పిల్లలకు వచ్చిన ప్రైజెస్ అవన్నీ కూడా సర్దాను. ఇక్కడ ఆవు దూడ ఉంది కాబట్టి గురువాయూరు నుంచి మా బాబు కృష్ణుడి చిన్న విగ్రహం తీసుకొచ్చాడండి. ఆ విగ్రహాన్ని కూడా సేమ్ అక్కడ పెట్టి నెమలి పింఛం పెట్టి అలా థీమ్ వైజ్గా అయితే నీట్గా సర్దుకొచ్చేసానండి. భలే హ్యాపీగా అనిపిస్తుంది కదండి ఇల్లు దులుపుకున్నప్పుడు మాత్రం నిజంగా. పైగా ఇలా అకేషన్స్, పండగలు వస్తుంటే మనకేమనిపిస్తుంది అంటే ఇవి రా వస్తున్నాయి కాబట్టే మనము ఏ రకంగానూ బద్దకించకుండా మన ఇల్లును సర్దుకోవచ్చు అనిపిస్తుందండి నాకు ఎప్పుడు కూడా కదా. మీకేమనిపిస్తుంది? నాకైతే సేమ్ అలాగే అనిపిస్తుందండి. ఏ పండగలు వస్తున్నా కూడా అబ్బా ఈ వీటి ద్వారా మనం చక్కగా సర్దుకోవచ్చు అని. ఇదిగోండి ఓవరాల్గా ఇల్లు అయితే ఇలా చక్కగా సర్దేశానండి. నాకు మా లివింగ్ రూమ్ అంటే భలే ఇష్టమండి. చాలా నీట్గా ఉంటుంది. అంటే సర్దుకోవడం ఎప్పటికప్పుడు డస్టింగ్ చేసుకుంటూ ఉండాలి. చేసుకున్న కొద్దీ మన ఇల్లు మనకే ఎంతో మంచిగా ఆహ్లాదాన్ని పంచుతుందండి.
కదా. భగవంతుడు ఏది ఆనందాన్ని ఒక్కసారే మన నెత్తి మీద కుమ్మరించడండి. ఏదైనా మనం చేసుకునే దాన్ని బట్టి, మనము చిన్న చిన్న విషయాల్లో ఆనందపడే దాన్ని బట్టి ఉంటుంది కదా. ఇలా ఇల్లంతా సర్దుకున్నాక ఒకటికి నాలుగు సార్లు ఇల్లంతా తిరుగుతా, ఎన్నిసార్లు చూసుకుని సంతోషపడిపోతానండి. మనసంతా ఎంతో తృప్తిగా ఉంటుందన్నమాట. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది టీపై పైన వేసే క్లాత్ అండి. మొన్న నేను మా హస్బెండ్ బర్త్డే రోజు బయటికి వెళ్ళానని చెప్పాను కదా, అప్పుడు ఈ టీపాయ్ పైన ఉన్న క్లాత్ని కొనుక్కొచ్చానండి. నెట్టెడ్ క్లాత్ అనమాట. ఈ క్లాత్ వచ్చి వన్ సెవెంటీ నైన్ రూపీస్ పడింది. డీమార్ట్లో తీసుకొచ్చానండి. నాకైతే భలే నచ్చిందండి, చాలా బాగుంది. లైట్ బ్లూ కలర్ మీద వైట్ ఫ్లవర్స్ వచ్చినాయి, చాలా నీట్గా ఉందండి. అంతకుముందు బ్రౌన్ కలర్ ఉంది, అది డార్క్ కలర్ కదా, దాన్ని మార్చేద్దామని చెప్పేసి దీన్ని ఎంచుకున్నాను. దీన్ని రెండు మూడు రకాలుగా అరేంజ్ చేసి చూశానండి. పైన కృష్ణుడి బొమ్మ పెట్టి ఒకసారి, తర్వాత ఈ ఫ్లవర్ వ్యాజెస్ పెట్టి ఒకసారి అలా సెట్ చేసుకున్నాను. ఎప్పటికప్పుడు ఇంట్లో ఉన్న బొమ్మల్నే రకరకాల ప్లేసుల్లో మారుస్తూ సర్దుకుంటూ ఉంటానండి. నిజంగా అలా మారుస్తూ ఉంటే మన మైండ్ కూడా భలే చేంజ్ అవుతా, ఎప్పటికప్పుడు నూతనంగా ఉన్నట్టు మన ఇల్లు మనకు భలే హ్యాపీగా అనిపిస్తుందండి. ఓకేనా? పైగా మనకేమనిపిస్తుంది అంటే ముఖ్యంగా లేడీస్కి ఇలాంటి అకేషన్స్ వస్తున్నప్పుడు, శ్రావణ మాసం ఇలాంటి పండగలు వస్తున్నప్పుడు ఎవరైనా ఇల్లు సర్దేసుకుంటుంటే మనకు కూడా ఒకలాంటి ఇన్స్పిరేషన్ వచ్చేస్తుంది. అరే వాళ్ళు సర్దేస్తున్నారే, మనం కూడా తొందరగా సర్దేసుకుందామని ఎక్కడ లేని ఎనర్జీ వచ్చేస్తుంది కదండి. అలా మీకు కూడా మోటివేషన్గా ఉంటుందనే ఈ వీడియోని పోస్ట్ చేస్తున్నానండి. ఈ వీడియో కనుక నచ్చితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి ప్లీజ్. అంతేకాదండి, మీ వాల్యుబుల్ కామెంట్స్ని కూడా నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. మీరు అలా కామెంట్ చేస్తూ ఉంటే నాకు ఇంకా బూస్టింగ్గా అనిపించి మంచి మంచి వీడియోస్ మన వాళ్ళందరి కోసం చెయ్యాలి అని అనిపిస్తుందండి. ఓకేనా? మరొక మంచి వీడియోతో మీ అందరి ముందుకి వస్తుంది మీ Podarillu Vani. అంతవరకు అందరూ టేక్ కేర్ అండి. Thank you for watching.